లో నేను యుఎస్ వెళ్ళిన తర్వాత నేను ఒక special new kind of fasting విన్నాను. మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు I'm on chocolate fast అనేవాళ్ళు. మనకి ఇండియాలో అన్ని రకాల భోజనాల ఫాస్టింగ్ తెలిసే తప్ప ఒక పర్టిక్యులర్ భోజనం ఇది ఒక్కటే ఫాస్టింగ్ చేస్తున్నాం అనేది నేను అప్పటి వరకు వినలేదు. నేను వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ ఈ మాటలు చెప్తూ ఉండేవాళ్ళు. ఏంటంటే చాక్లెట్ ఫాస్టింగ్ అంటే, షుగర్ ఫాస్టింగ్ అంటే. షుగర్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే షుగర్ దేనిలో కలుపుకోరు అనమాట. షుగర్ ఎందులోనా కలిసి ఉంటే ఇంకా అది తినరు అనమాట. అలాంటి ఫాస్టింగ్, స్వీట్స్ మానేయడం, కేక్లు మానేయడం, చాక్లెట్స్ మానేయడం, షుగర్ టీలో కానీ కాఫీలో కానీ ఇంకా ఏదైనా డ్రింక్స్లో షుగర్ ఉంటే వాటిని మానేస్తారు. సో దాన్ని ఏమనేవారంటే వాళ్ళు షుగర్ ఫాస్ట్ అనేవాళ్ళు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కస్టమైజ్డ్ ఫాస్ట్ అనమాట. నాకు ఏది ఉపవాసం ఉండాలనిపిస్తే నేను దాన్ని మానుకోవడం, అది మనం మెచ్చే ఉపవాసం. కానీ దేవుడు అంటున్నాడు, మీరు మెచ్చే ఉపవాసం కాదు, నేను నచ్చే ఉపవాసం మీరు చేయండి. దేవుడు నచ్చే ఉపవాసం చేయాలంటే దేవుడు మనం ఏ స్థితిలో ఉండి ఉపవాసం చేస్తున్నామో కూడా చూస్తున్నాడు. ఏదో కేవలం కడుపు కట్టుకొని ఉపవాసం చేస్తున్నాం అన్నది ఒక్కటే దేవుడు కండిషన్గా తీసుకొని ముందుకు వెళ్ళడం లేదు. అయ్యో నా బిడ్డలు పాపం ఒక పూట భోజనం మానేసరే, ఒక రోజు భోజనం మానేసరే, బక్క చిక్కిపోతున్నారే, నీరస పడిపోతున్నారే అనేది ఒక్కటే దేవుడు చూడడం లేదు. కానీ దేవుడు ఇంకా కొన్ని విషయాలు కూడా గమనిస్తున్నాడంట. ఉపవాసం ఉన్నప్పుడు మనం సమయాన్ని ఎలా గడుపుతున్నాం? చాలామంది ఫోన్ చేసి అడుగుతుంటారు, అక్క ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎంతసేపు ఉండాలి ఉపవాసం, ఏం తినాలి, ఏం తినకూడదు, వాటర్ తాగచ్చా లేకపోతే డ్రింక్స్ ఏమైనా తాగచ్చా, జ్యూస్ తాగచ్చా, ఇలా చాలా టూ మెనీ క్వశ్చన్స్, చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఉపవాస దినమున మీరు కొన్ని పనులు చేస్తున్నారు, నాకు అవి నచ్చడం లేదు. ఉపవాసం ఏమో నా కోసం ఉంటున్నారు, నా ఎదుట ఉంటున్నారు. ఉపవాసం ఉపవాసం అనేది మీ కడుపుకు పెడుతున్నారు, నోటికి పెడుతున్నారు, కానీ మీ టైం అంతా మీ వ్యాపారాల్లో గడిపేస్తున్నారు. అర్థమవుతుందండి? ఇక్కడ మూడో వచనం మధ్య భాగంలో మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయదురు అంటే as usual you are spending time on your work and on your business. మీ వ్యాపారము, మీ పనులు అవన్నీ మామూలుగానే చేసుకుంటా కడుపు ఒక్కటే మీరు కాలుస్తున్నారు. అంటే సింపుల్గా చెప్పాలంటే it's only a diet but it's not a fast. అర్థమవుతుందండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయకుండా, దేవునితో ఎక్కువ సమయం గడపకుండా కేవలం భోజనమే మానేస్తే అది డైటింగ్ అవుతుంది తప్ప అది ఫాస్టింగ్ అవ్వదు. అర్థమవుతుందా? కొంతమంది అనుకుంటారు డైటింగ్ ఫాస్టింగ్ అన్నీ కలిపి వచ్చేస్తాయి కాబట్టి అన్నీ కలిపి కొట్టేద్దామని. అటు దేవుడికేమో ఫాస్టింగ్, ఇటు నా బాడీకేమో డైటింగ్, కొంచెం బరువు తగ్గచ్చు, కొంచెం ఆరోగ్యంగా తయారవ్వచ్చు అనుకుంటారు.
ఫాస్టింగ్ చేసినప్పుడు దేవుడు కోరుకునేది ఏంటంటే you have to spend more time with the Lord. కొంత సమయము దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి అంతే. This time, ఈ ఇంతసేపు ఒక రెండు గంటలు మూడు గంటలు, ఈ గంట సేపు ఇంకా నేను దేని జోలికి వెళ్ళను, నా ఫోన్ జోలికి వెళ్ళను, టీవీ జోలికి వెళ్ళను, స్నేహితులతో మాట్లాడను, కుటుంబీకులతో మాట్లాడను, నా ప్రభు నేను. సో దేవుని కొరకు సమయాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. భోజనం ఒక్కటే మానేసి నేను ఉపవాసం చేస్తున్నానంటే ఆ ఉపవాసాన్ని దేవుడు అంగీకరించి. శుక్రవారం ప్రార్థనకి రమ్మని ఎందుకు చెప్తున్నావు? ఉపవాసమే ఉండి ఇల్లు ఇంటి పనులన్నీ చేసుకుంటా ఉంటే అది ఉపవాసము అవ్వదు. ఉపవాస ప్రార్థన అంటేనే ఉపవాసము ప్లస్ ప్రార్థనను, ప్రార్థనలో కూడా సమయాన్ని గడపాలి. దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాస దినమున మీ వ్యాపారము చేదురు. అంటే you are minding your own business, మీ పనులు మీరు చేసుకుంటున్నారు, నాతో ఇంకేం గడుపుతున్నారు సమయం. ఆ తర్వాత చూడండి, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. కఠినమైన పని అంటే కఠినమైన హృదయం అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, పని చేయించవచ్చు, పని రకరకాలుగా చేయించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందిని వారి యజమానులు కఠినంగా పని చేయించి వారిని ఇబ్బంది పెడతారు. పని చేయించుకోవద్దని చెప్పడం లేదు దేవుడు, లేకపోతే పని చేసేవారిని సోమరులుగా చేయమని కూడా దేవుడు చెప్పడం లేదు. ఎవరి పని వారు చేయాలి, పని చేయకపోతే భోజనం చేయకూడదని కూడా వాక్యంలో ఉంది. పనివారు ఉన్నప్పుడు, లేకపోతే మనం ఏదైనా ఒక ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు మన పని మనం చేయాల్సిందే, ఎక్స్క్యూజ్ లేదు, తప్పించుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీ పనివారి చేత కఠినమైన పని చేయించదు అంటే you will stretch them. వాళ్ళు చేయగలిగిన దానికంటే ఎక్కువగా వాళ్ళు విసిగిపోయేలా, అలసిపోయేలా మీరు పని చేయిస్తారు. ఆ తర్వాత నాలుగో వచనంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసము ఉందురు. మీ లోపల బోల్డంత పాపం పెట్టుకొని నేను కడుపు కట్టుకొని ఉపవాసం ఉంటున్నానంటే మీ ఉపవాసం నాకు ఇష్టమైనది కాదు. సింప్లీ చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే అన్రిజాల్వ్డ్ సిన్. దేవునికి నీకు మధ్యలో ఒక పాపం ఏదో పెట్టుకుని ఆయనకు ఇష్టం లేని పని నువ్వు చేస్తూ దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తున్నాను అనుకుంటే నిన్ను నీవు మభ్య పెట్టుకుంటున్నావు తప్ప నువ్వు దేవునికి ఇష్టమైన ఉపవాసము చేయడం లేదు. మీలో కలహాలు ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి, అన్యాయం ఉంది, ఇతరులని ఇబ్బంది పెడుతున్నావు, గాయపరుస్తున్నావు. అలాంటి బ్రతుకు బ్రతుకుతూ నువ్వు నాకు ఇష్టమైన ఉపవాసం చేస్తున్నానని నువ్వు అనుకుంటుంటే అది నీకు ఇష్టమైన ఉపవాసం కానీ నాకు ఇష్టమైన ఉపవాసము కాదు అని దేవుడు చెప్తున్నాడు.